శ్రీనివాసులు పూజాపురం చక్రపాండి రెడ్డి రాఘవ రాఘవేంద్ర రాఘవేంద్ర సొనే గనిపల్లి పరమాం సేవానంద అగర్వాల్

ఈ గెట్టు శ్రీనివాసులు వచ్చి చేరుకొని పరమాంసేవారి డబ్బు తీసుకొని కోట్ల కొద్ది అమ్ముడు పోయేసి చక్రపాండ్ రెడ్డి రాఘవ అనే వ్యక్తి ముగ్గురు మంది చేరి మా భూమిని నైట్కి నైట్ అబ్జా చేస్తారు సమయం మొత్తం ఏమీ లేదు మాకు దావలు లేదు గేట్లు లేదు ఏమీ లేదు మూడు నెలలు ఇంకా మిమ్మల్ని వచ్చేదానికి కూడా కాలేస్తామని ఇంకా ఏం పెద్ద రెడ్డి దగ్గర పోయినా మా ఇంటర్ని కాలు పట్టినాడు మాకేమన్నా న్యాయం చేయమో మేము వైసీపీ కదంటే ఏమి న్యాయం చేయలేదు మేము మాకు తెలియదు అన్నాడు ఎవరు న్యా చాలా అల్లేని పరిస్థితులు ఉన్నాం తోపులకు వచ్చి బయటపడతాం సభ రాఘవ బాబా కుట్టేకొస్తాడు శ్రీనివాసులు సరే శ్రీనివాసాలుస్తారు సభ కాయపెరికే బుడ్డాడు రాఘవేంద్ర కాయపేరికే బుడారు తోపులు అంటారు సభ్యులు చాలా గోరమైన పరిస్థితి ఎవరు బాగా ఆయన చేయలేదు సభ మేము వైసీపీ వాళ్ళే మా పొద్దుల్ బయట వచ్చేసినాం సభ ఇప్పుడు మక్ ఆయువ చేయదలే చేశారు సభేంద్ర

ఎంఆర్ఓ దగ్గర పోతే ఏం సార్ ఇక్కడ అంటే మాకు తెలియదు మా నాయకులు సార్ లేదు మేము ఏం చేసేది మా వల్ల కాదు అని చెప్పేసి వెళ్తున్నాం డిఎస్పీ సార్ ఎస్ఐ సార్ సిఐ సార్ కూడా వచ్చినారు సార్ స్పాట్లకి న్యాయం చేస్తామన్నారు సార్ మా భూమి రాగి వాళ్ళకి ఇచ్చేసి వేరే భూమి ఇస్తామంటారు సార్ నేను ఎట్లు సార్ మా ముత్తాత సార్ భూమి వదిలేసేది మా ముత్తాత భూమి వదిలేసి వేరే భూమి ఇస్తారంటే ఏడు మాకు ఎందుకు సార్ వాళ్ళ భూమి వచ్చి ఒక నూట ఒకటిలో పోయి మా భార్య పేరిట్లో ఉండేది నూట లో పోయి తొమ్మిది నాలుగు ఎకరాల ముప్పై ఒకటి మొత్తం పదకొండు ఎకరాల సిల్డ్ర కబ్జా చేసినారు మాకు పొయ్యి వచ్చేదానికి దారి లేదు నేను వైసీపీ నాయకుడిని వైసీపీలో చాలా ఏండ్లుగా నేను పనిచేసినాను అయినా నాకు ద్రోహం చేసి ఈ పెద్దరెడ్డి రామచంద్రారెడ్డి కానీ ఈ భరత్ కానీ ఈ జెడ్పీటీసీ శ్రీనివాసులు కానీ చక్రపాన్ రెడ్డి కానీ మళ్ళీ మండల నాయకులు అందరూ నా భూమిని రాత్రికి రాత్రి కబ్జా చేసి పరమాంస యోగానంద స్కూల్ ఓనర్ గోపాల్ అగర్వాల్కి అమ్మేసినారు మేమొస్తే మేం మీరేం వాళ్ళే మాకేం ఊరికే కబ్జా చేసేలా మేము కోట్ల రూపాయలు ఇచ్చినామని చెప్పి మమ్మల్ని పరమాంస యోగానంద ప్రిన్సిపాల్ అజాద్ బాష బెదిరిస్తాడు మాకు గొడ్డు గోదా రానియట్లేదు కనీసం మందులు కొట్టేదానికి రియట్లేదు మా తాత ముత్తాతల కాలం నూరు ఏండ్ల అనుభవము ఈ నూటౌట్లో పై తొమ్మిది ఎనభై ఏడులో మేము కొనింది అన్నయ్య రెడ్డి ఆ నాగమ్మ దగ్గర అట్లాంటి భూమినే కబ్జా చేసినారు ఈ వైసీపీ నాయకులు